అయిపోయి.
రండి రండిరా, మీరంతా నాకు తెలుసు, ఇది మీదే, లోపలికి రండి.
ఇక మొదలెడదామా?
దుబాయ్ సేట్ మీకు దండం పెడుతుందయ్యా.
ఏదో తేడాగా ఉందేంటి?
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. అరే బతుకుంటా గొయ్యి కప్పి గొయ్యి తీసే పాతే నా కొడుకురా.
దుబాయ్ సేట్ మీకు దండం పెడుతుందయ్యా.
దయచేసి నన్ను చంపేయండి, ప్లీజ్ your honour, please.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నువ్వు కొట్టరా గోలు, నువ్వు గోలు కొట్టు, బలమట్టా సెంటర్ లో బట్టలు ఇప్పి మాకేదా.
A few moments later.
Huh? Huh? Huh?
నీకుంది నీకుంది నా కొడక.
ఎందుకు వచ్చావు? ఎప్పుడు వచ్చావు? ఏం చేస్తున్నావు అబ్బాయి?
చాలా రోజులైంది.
ఎవరు పంపారు నిన్ను?
భయం వేస్తుంది.
భయం వేస్తుందా? ఎవరున్నారు ఇక్కడ? ఎవరున్నారు ఇక్కడ? ఉన్నాడా?
Thank you Jesus.
Okay, tumbi mamaki.
ఎవరున్నారు ఇక్కడ? ఎవరున్నారు ఇక్కడ? ఉన్నాడా?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
బెట్టు సూపర్ రా. Thank you అన్నయ్య. వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు నువ్వు. Thank you అన్నయ్య.
Bro ఏంటి బ్రో, బుర్ర పిచ్చెక్కిపోతుంది బ్రో. బ్రో బ్రో తన్నానే తానే తానే తందానే తానే తానే తందానే తానే తానే తందానే తానే నానే. బ్రో ఏంటి బ్రో?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a God gifted child.
అరే ఓ నీ అమ్మ, నీ అమ్మ కుట్టలే వాపే పాల్తు పుక్కల సుల్లి పెడతాని.
హలో మామా, ఇంటికి
నీ అబ్బని గుద్దల మొట్ట ఓ లంజాడుగా, నీ దొంగ పుక్కుల మొట్ట లంజాడుగా నేనేమన్నారు నీకు? నీ డొక్కల మొట్ట పో లంజాడుగా.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
Photo గుద్దంది ఈ ఫోటో చూడురి. రెండు వేల ఇరవై ఒకటిలో పెట్టినా నా అంత మంచిగా ఎడిటింగ్ ఎవడు చేయడని. తల్లి అమ్మ దున్నపోతుంది చూడరాదు ఎట్లా పెట్టినాను. దున్నపోతానా నేనో తానా ఇట్లా చేస్తుండొచ్చు నా వాడైనా ఎడిటింగ్. నీ బగ్గుద్దు నేను నాకు తెలియక నేను అప్పట్లో అట్లా పెట్టినా. అప్పట్లో నేనే తోపు అనుకున్నా, నేనే నిబ్బగాన్ని. ఇప్పుడు తెలిసింది నాకు. తల్లి ఫోటో గుద్దలా.
సారీ రా, సారీ ఏ సారీ రా, సారీ రా, సారీ రా, సారీ రా. రారా ఐదారు సారీలు తీసుకో.
ఇంటర్మీడియట్ చదువుతున్నావు కదా, ఇంటర్మీడియట్ స్పెల్లింగ్ చెప్పురా.
ఇంటర్మీడియట్ స్పెల్లింగ్ కాలేజ్ అని ఉంటుంది.
ఇంటర్మీడియట్ స్పెల్లింగ్ చెప్పురా గాడిది.
Intermediate college, goat goat college.
గుట్కాల college కదా అది?
Goat college.
Goat college.
కొడక.
అయిపోయి.